గ్రామంలో, గంట్యాడ మండలం నీలాతి గ్రామంలో ఇక్కడ కక్ష సాధింపు చర్యలుగా ఇక్కడ 19 నీలాతి రైతులు 19 కలాలు అక్కడ గ్రామం పెనస్వామికి వెళ్ళే దారిలోను 6 కలాలు కూడా ఉండడం జరిగింది. ఈనాటిది ఆనాటిది కాదు, తాతల తండ్రులు దగ్గర బ్రిటిష్ వారి టైం నుంచి, స్వతంత్రం రాకముందు బ్రిటిష్ వారి టైం నుంచి కూడా వాళ్ళ ముత్తతాతలు కూడా ఇక్కడే కలాలు వేసుకొని సన్నకారు సన్నకారు రైతులు, ఎవరు కూడా సెంటు భూమి లేని రైతులు ఉన్నవి. ఏదో అలా బ్రతుకు తెరువు కోసం ఈ ఆవులు కానీ పశువులు మేపుకొని ఇక్కడ పాల కేంద్రం ఉత్పత్తి అయిన రైతులందరూ కూడా ఆదర్శమైన రైతులు ఉన్నారు. ఈ పాల కేంద్రంలోనూ పాలు తీసి పాలు అమ్ముకునే పిల్లలు చదివించుకొని కష్టసుఖాల్లో కూడా బ్రతుకు తెరువు కోసం ఉదయం లేచి రాత్రి అంతా కూడా రెక్కాడితే డొక్కాడుతున్న రైతు కూలీలు కూడా ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చి ఈ మంత్రి గారికి మేము ప్రశ్నిస్తున్నాం, ఏదైనా ఉంటే అభివృద్ధి కార్యక్రమాలు చేయండి. ఆ గ్రామానికి ఇవాళ ఆర్బీకే కానీ, గ్రామ సచివాలయం కానీ, హెల్త్ సెంటర్ కానీ ఇవాళ 2-3 కోట్ల రూపాయలు ఇవాళ నీలాతి గ్రామానికి గత పాలకులు వైఎస్ఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు, అధికారంలో ఉన్నప్పుడు ఇవ్వడం జరిగింది. ఇవాళ మీ ప్రభుత్వం వచ్చింది, అటువంటి ఇంకా ఏంటి కావాలో నీలాతి గ్రామానికి మలుగు సదుపాయాలు కానీ, రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, ఇంకా ఇంకా మీరు పేద ప్రజల మీద మంచి సదుద్దేశం ఉంటే ఇవాళ ఇంకా లేనిపోని ఇవాళ మీరు ప్రభుత్వం వచ్చింది, పేదలకు పెన్షన్ ఇవ్వండి. ఇవాళ కూడా 18 మాసాలు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక పేదవాడి కొత్త పెన్షన్ ఇవ్వలే ప్రభుత్వం. ఇవాళ మీరు పెన్షన్ మంత్రిగా ఉన్నారు. కొండపల్లి శ్రీనివాసరావు గారికి, గౌరవ సభ్యులు మంత్రి గారికి మేము ప్రశ్నిస్తున్నాం, కక్ష సాధింపులొద్దు. ఇక్కడ ఈ ఉత్తరాంధ్రలో ఈ సాంప్రదాయం లేదు. ఇదేమైనా రాయలసీమ కానీ కోస్తాంధ్ర కానీ పల్నాడు జిల్లాలు కాదని మేము చెప్పడం జరుగుతుంది. ఇవాళ ఈ గంట్యాడ మండలంలో 36 పంచాయతీలు ఉన్నాయి. ప్రతి గ్రామంలో కూడా రస్తా పోరంబోకు, గ్రామ కంటాలు, దీపారాలు ఉన్నవి. ఇంకా మీరు కొత్తగా పేద ప్రజలకు ఇంకా ఉంటే ఈ నీలాతిలో జగనన్న కాలనీ ఇవ్వడం జరిగింది. ఆ జగనన్న కాలనీలో కూడా 50-60 పట్టాలు ఖాళీగా ఉన్నాయి. ఇవాళ ఈ గ్రామంలో కేవలం దురుద్దేశంతో పార్టీలకి ఇవాళ వైఎస్ఆర్ కుటుంబ సభ్యుల్ని తీయాలా అనే కక్షపూరితమైన కార్యక్రమం చేపట్టాడు. కానీ మంత్రి గారి నాయకత్వంలో ఇంకా మంచి కార్యక్రమం కాదని ఇవాళ ఏంటి నీలాతి ప్రజలకి ఇల్లు స్థలాలు లేవు, కలాలు పశువులు ఉన్న కలాలు నీది 150 సంవత్సరాలు 200 బ్రిటిష్ గారి టైం నుంచి ఉన్న కలాల్ని తీసేసి అంత అవసరం లేదు కదని మేము అడుగుతున్నాం. ఇవాళ ప్రశ్నిస్తున్నాం మంత్రి గారిని. ఇవాళ తహసీల్దార్ గారు ఉన్నారు, పోలీస్ సిబ్బంది ఉన్నారు, వచ్చారు. ఎందుకంత అంటే ప్రజలకు న్యాయం చేయాలే తప్పించి మీరు ఇంకా మీకు మంచి ఉద్దేశం ఉంది, ప్రజలు ఆదుకుంటాం, లేదా నీలాత అంటే ఈ నీలాత గ్రామం అంటే మంచి ఆలోచన ఉంటే మంచి కార్యక్రమాలు చేయండి. లేదా ఒక ఎకరా 2 ఎకరాలు కొనేసి ఎక్వైర్మెంట్ చేసి గవర్నమెంట్ నుంచి కొని 1978లో ఆనాడు ఇందిరాగాంధీ టైంలో బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు కూడా ఇవాళ ఉమ్మడిగా కాలనీలో కూడా జరిగింది. ఇవాళ మీరు వచ్చారు, మీరు మంత్రివర్గకు వచ్చారు, మేము స్వాగతిస్తాం, గౌరవిస్తాం గౌరవ సభ్యుల్ని. కానీ మాలో మా కలతలు పెట్టేసి ఇవాళ ప్రతి గ్రామంలో కూడా లేనిపోని వల్ల అల్లర్లు సృష్టించి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం తేకూడదు. ఇంకా 36 పంచాయతీలు ఉన్నాయి. ఇవాళ ఈ నీలాత గ్రామం అయిపోయింది. అటు రామవరం నుంచి ఇటు తాటిపూడి, బోనంగి, ఇటు పెదవించిపాలెం, ఇటు బుడదనాపిల్లి, ఇటు పెదయామిని, నాలుగు దిక్కులు కూడా హెడ్ క్వార్టర్లు కూడా ఉంటే మీకు ఇంకా అగ్నిభావం ఉంటే ఈ మండలానికి మీరు మంత్రివర్యులు రండి. ప్రతి గ్రామంలో కూడా దీపారాలు పోరంబోకులు ఉన్న సన్నకారు పెద్ద పెద్ద రైతుల దగ్గర ఉన్నది. ఇవాళ ఈ దీపారాలు గట్రా అవన్నీ తీసుకొని పేద రైతులకు ఇవ్వండి, అర్హులైన వారికి ఇవ్వండి, కుటుంబాలకు ఇవ్వండి, న్యాయం చేసి ఆదుకోండి. అంతేగాని కేవలం నీలాత గ్రామంలో నరసింహమూర్తి నాయకత్వం అడ్డుకోలేక ఇవాళ వచ్చారు. పెద్దవారని గౌరవంగా మీ దగ్గరికి వస్తే, ఒక నాయకుడు వస్తే ఒక నాయకుడు గౌరవం ఇవ్వాలా? ఎవరి కోసం వచ్చారు? ప్రజల కోసం వచ్చారు. అవాళ ఆ రెండు కళాలు కూడా రెండో మూడో కళాలు తీసి హెల్త్ సెంటర్కి ఇవ్వడం జరిగింది. అది గవర్నమెంట్ అధికారులు ఎంక్వైరీ చేశారు. నీలాతలో ఎక్కడ కడితే బాగుంటుంది అని గవర్నమెంట్ స్థలాలు అది ఐడెంటిఫై చేసి తహసీల్దారు, ఆర్డీఓ గారు ఇచ్చి, కలెక్టర్ గారు ఇచ్చి అప్రూవల్ చేస్తే కానీ హెల్త్ సెంటర్ కట్టలేదు. గ్రామానికి పనికొచ్చింది. ఇతను ఒక జడ్పీటీ సభ్యులుగా ఉన్నారు, ఇవాళ నేను ఒక ఎంపీపీగా ఉన్నాం. మా గ్రామం డెవలప్మెంట్ చేసుకుంటాం. అలాగని టీడీపీ వాళ్ళ దగ్గర డీపారాలు ఉన్నవి, లేకపోతే రస్తా పోరంబోకు ఉంది, గడ్డవాగులు ఉన్నవి, పోరంబోకులు ఉన్నవి, చెరువు పోరంబోకులు తీయమని చెప్పలేదే. మాకు కలిగితే మంచి చెయ్యాలా? ఇవాళ మీరు ఇచ్చిన సూపర్ 6 హామీలు ఉన్నవి, అవి చేసి న్యాయం చేయండి. స్త్రీనిధి అన్నారు, 34 సంవత్సరాలు, 18 సంవత్సరాలు దాటితే 1500 పెన్షన్ అన్నారు. ఇటువంటి మాయకప్పులు చేసి 18 మాసాలు గడుపుతున్నారు తప్పించి ఇటువంటి కక్షపూరిత రాష్ట్రం అంతా లోకేష్ గారు రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది తప్పించి అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ఎక్కడా కూడా ఈ 25 జిల్లాలో కూడా న్యాయం జరగలేదు. ఎన్నాళ్ళు ఈ రాజ్యం రాక్షస పాలన? ఇవాళ అధికారాలు ఉంటాయి, అధికారాలు పోతాయి. 151 సీట్లు, 22 సీట్లు ఎంపీ సీట్లు వచ్చిన వైఎస్ఆర్ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలు చెప్పారు, ప్రతిపక్ష హోదా లేకుండా కూర్చోబెట్టారు. ఇవాళ మీ పరిస్థితి ఏంటి? ఇవాళ రాబోయే రోజుల్లో ప్రజలు తలుచుకుంటే ఏదైనా జరుగుతుందని, ఇది ప్రజాస్వామ్య దేశం, ప్రతి ఒక్కరికి స్వేచ్ఛ ఉంది, ప్రతి ఒక్కరికి మాట్లాడే హక్కు ఉంది. ఇది తప్పు. దౌర్జన్యాలు చేసి పోలీసు బందోబస్తు తీసుకొచ్చి ఇవాళ సోదరి సోదరీమణులు ఇవాళ వాళ్ళ కళాలు ఏవి ఉదయం నుంచి కూడా పనులు పాటు లేకుండా 10 రోజుల కాడి నుంచి నిద్ర గట్ట లేకుండా ఎప్పుడు ఏ రోజు వచ్చి ఈ కళాలతో తీసేస్తున్నా తొలగించేస్తున్న ఆందోళనతో చెంది ఉన్నారు ప్రజలు. ఇవాళ ఈ పాలకులు ప్రజల సమస్యల మీద అడగాలి, తెలుసుకోవాలి. హెడ్ క్వార్టర్ మంత్రి గారు గంట్యాడ స్వాగతిస్తూ చిన్న వయసులో మంత్రి వారు అయ్యారు. మేము గౌరవిస్తాం ఒక ఎంపీగా, ఒక జడ్పీటీసీగా, తప్పులేదు. మన ప్రాంతం మంత్రి గారు వచ్చారు, ఈ ప్రాంతానికి మంచి జరగాలని కోరుకుంటాం తప్పించి ఇవన్నీ తప్పుడు రాజకీయాలు, దుర్మార్గమైన రాజకీయాలు చేయకూడదని ఈ పత్రిక ద్వారా మేము చెప్పడం జరుగుతుంది. ఇంకో ముఖ్యమైన విషయం, ఈరోజు మా అధికారులు ఉన్నప్పుడు కూడా ఈ గ్రామం కానీ ఆ గ్రామం కానీ ఎక్కడ కానీ ఏదున్నా సర్దుకుపోయే పరిస్థితి చేసాం తప్పించి ఇవాళ ఆయన ఆ పార్టీ ఈ పార్టీ అని లేదు. జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు అర్హులైన ప్రతి ఒక్కరు కూడా సంక్షేమ పథకాలు కూడా జరిగింది రాష్ట్రంలోనూ. ఎక్కడ ఏ విధంగా దోపిడీ విధానాలు లేవు. 2,76,000 రూపాయల కోట్లు ప్రజలకి ఆన్లైన్ పేమెంట్ చేయడం జరిగింది. భారతదేశ చరిత్రలో ఇవాళ 76, 77 సంవత్సరాలు స్వతంత్రం వచ్చిన తర్వాత ఏ రాష్ట్రం లేని విధంగా ఇవాళ అభివృద్ధి కార్యక్రమం చేయడం జరిగింది వైఎస్ఆర్ ప్రభుత్వానికి. ఇవాళ అయ్యన్న పాత్రుడు స్పీకర్ గారు, ఇవాళ మా మాజీ ముఖ్యమంత్రి గారు వచ్చారు నర్సీపట్నం. నువ్వు ఒక ఉన్నతమైన స్థానంలో ఒక సభాపతిగా ఉండి నీకు దమ్ము ధైర్యం ఉంటే నీ నర్సీపట్నంలో ఎక్కడుంది అంటారు. అది బిల్డింగ్, అది ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఇవాళ 20 కోట్లు ఎంతో ఖర్చు పెట్టారు, దానికి శాంక్షన్ అంటారు. జీవోలు లేకుండా, ఇల్లు ప్లాన్ లేకుండా ఇల్లే కట్టం మనం. ఇలాగా అలా చెల్లిపోతుంది. ఈ రాష్ట్రంలో ప్రతిపక్షం లేదు, ప్రతిపక్షాన్ని గొంతు నొక్కేయాలా అని దుర్మార్గమైన ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు కానీ, ఆ ప్రభుత్వం కానీ, ఆ పాలకులు కానీ గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు కూడా ఇటువంటి దుర్మార్గమైన పనులు చేస్తే ప్రజలు బుద్ధి చెప్పే పరిస్థితి వచ్చి దగ్గరలో ఉన్నది. కాబట్టి ఇదంతా హెచ్చరిక, ఇదంతా కూడా మంచి పద్ధతి కాదు. అధికారం ఉంటుంది, పోతుంది. ఎప్పుడు వచ్చామనేది కాదు, ఏటి మంచి పని చేస్తామనేది కావాలి. ఇవాళ దివంగత రాజశేఖర రెడ్డి గారు ఇవాళ ఇక్కడ ఉన్న ఉద్యోగస్తులు కానీ, ఇక్కడ ఉన్న పేద ప్రజలు కానీ, ప్రతి ఒక్కరు కానీ విద్య, నాణ్యమైన ఆరోగ్యం లేదు, నాణ్యమైన విద్య లేదు, ఆరోగ్యం లేదు. 15 మెడికల్ కాలేజీలో కూడా ఒక ఇంజనీర్, ఒక ఎంటెక్, బిఎస్, ఎంబీబీఎస్ డాక్టర్లు అయ్యారు. ఫీజు రీయింబర్స్‌మెంట్ పెట్టి చదువు అనేది హోల్సేల్ పెట్టాడు. ప్రతి పేదవాడికి విద్యాదానం. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు, 1,36,000 కోట్లు నోటిఫికేషన్ ఇచ్చి ఉద్యోగాలు ఇచ్చిన ఘనత ఈ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి దక్కింది. వాళ్ళు మీరు వచ్చారు, ఉద్యోగాలు 20 లక్షల ఉద్యోగాలు ఇస్తున్నారు లోకేష్ బాబు. ఇవే ఉన్ని స్థలాలు, తరతరాల నుంచి ఉన్న స్థలాలు పీకడం, పార్టీ కక్ష సాధింపులు చేయడం తప్పించి ఇలా చేసిందే లేదు. కాబట్టి పత్రిక ద్వారా కూడా ఈ రైతులకి అందరి పక్షాన ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం మేము ఖచ్చితంగా వెనకాతల నిలబడి న్యాయ పోరాటం చేస్తాం. ఆల్రెడీ కూడా స్టే వచ్చింది కోర్టులో. ఐదుగురు ఆరుగురికి స్టే వచ్చింది. మిగతా వాళ్ళు కూడా స్టే వస్తుంది. మీరందరూ కూడా భయపడకండి, ధైర్యంగా ఉండండి. మనకి పేదంటే పెన్నిది ఈ మీ అందరి తరపు పేదల అందరి తరపున వైఎస్ఆర్ ప్రభుత్వం, వైఎస్ఆర్ పార్టీ నాయకత్వం ఉంటుందని ఈ సభాముఖ ఈ పత్రికల ద్వారా తెలియపరచడం జరుగుతుంది.